ఏంటత్తమ్మా?
హాయ్ కోడలా. ఇదిగో కూర ఏంటి వండుతున్నాను అనుకుంటున్నావా?
మా అత్తమ్మండి ఈ మధ్యన కొంచెం మర్చిపోయారండి. ఏ ఏం
మర్చిపోయాను. జన కూర వండుదామనండి.
కాదండి, హాయ్ అండి Teluginti atha kodalu ruchulu అండి అని చెప్పేవారండి.
నువ్వు చెప్పేస్తావు కదా అని.
ఈ మధ్యన చెప్పట్లేదండి. సరే అత్తమ్మ రండి.
హాయ్ అండి, Teluginti atha kodalu రుచులకు స్వాగతం అండి. మీరందరూ బాగున్నారా? మేము బాగున్నామండి.
అదండి.
మీరందరూ బాగోవాలని కోరుకుంటున్నానండి. వంటలు మొదలు పెట్టాం కదండి, ఇగో సన్న సన్నంగా చేస్తున్నాము. బయట సెట్టింగ్ వర్షాలు అయ్యి అనేసి ఆగిపోయామండి. ఇదిగోండి ఉల్లిపాయ పేస్ట్ అండి, ఉల్లిపాయ పేస్ట్ అండి అది. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పచ్చిమిరపకాయ లేని కూర అండి.
మా ఇంట్లో పచ్చిమిరపకాయలు లేవండి, కూరలో పచ్చిమిరపకాయలు లేవండి.
చట్నీ లేవండి, ఇంట్లోనూ లేవండి, అయిపోయినాయి.
ఇంకేదంటే అది మేము కానిచ్చేస్తామండి.
సరేలే ఇంకా తెచ్చుకుంటాం ఎందుకులే అనేసి వచ్చే కూరగాయలకి వెళ్ళి తెచ్చుకోవాలండి. బజార్ నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకోవచ్చులే, ఇంటి నిండా కూరగాయలు ఉన్నాయండి, అందుకని తేలేదు. ఇదిగోండి మగ్గుతుంది కదా. ఇదిగోండి దోసకాయ, ఒక్క దోసకాయ అండి. ఏమండి కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి. ఇదిగోండి జన ఉడకబెడతానికి వేడి నీళ్ళు, పసుపు, ఉప్పు వేసి పెట్టుకున్నాం. జన అందులో వదిలేస్తే చక్కగా గట్టిగా అయిపోద్దండి. అప్పుడు మనం కూరలో వేసుకున్న చాలా టేస్టీగా బాగుంటుంది. నీసువాసన. అసలు ఏంటనుకున్నారు? ఇదిగోండి జన. మొన్న చేప తెచ్చుకుని వండుకుంటే అందులో జన ఉందండి. ఆ జన ఏం చేసామంటే ఫ్రిడ్జ్లో పెట్టాం కడిగేసి. ఇప్పుడు అది తీసి చక్కగా ఉడుకు ఉడికించి పక్కన పెట్టాను. ఇప్పుడు అది పులుసు పెడతానండి. అయితే దీంట్లో తోటకూర కాళ్ళు వేసుకోవచ్చు, వంకాయ వేసుకోవచ్చు, బెండకాయ వేసుకోవచ్చు. నేను దోసకాయ ఉంది ఇంట్లో, దోసకాయ వేస్తున్నాను. ఉన్న దాంట్లో సర్దుకుపోవటం అలవాటండి నాకు ఫస్ట్ నుంచి కూడా. ఇది లేదు అది లేదు అని ఉండదండి, ఏది ఉంటే అది సరిపెట్టేస్తాను. ఏది ఉంటే అది కలగలుపు ఏదో కూర అది ఇది చేసేస్తాను అండి. అవి దోసకాయ ముక్కలు కూడా మగ్గుతున్నాయి కదా, ఇప్పుడు ఇవన్నీ వేసేస్తాను అనమాట. కారం నీసు కదా అని కొంచెం కారం వేసాను.
అత్తమ్మ ఎక్కువ జనకూర విడిగానే వండుతారు కదా అత్తమ్మ పులుసు.
పులుసు పెట్టుకుంటారు, లేకపోతే అందులో వేసేసుకుంటారు, ఇగురు పెట్టుకుంటారు, ఫ్రై చేసుకుంటారు.
మీరు దోసకాయలు వేస్తున్నారేంటి అత్తమ్మ?
దోసకాయలే వేస్తున్నాను, ఇదొక టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది కదా అనేసి వేస్తున్నాను. నీళ్ళు ఇప్పుడు మనం ఈ మగ్గిపోతున్నాయి కదండి, నీళ్లు పోసుకుందాం. ఎందుకంటే దోసకాయ ఉడకాలి కదండి, లేకపోతే పులుసు పోసేద్దును. చేపల కూర అనుకోండి పులుసు పోసేస్తాను. అయితే దోసకాయ ఒక ఉడుకు ఉడికిన తర్వాతే వేసుకోవాలండి. మళ్ళీ దోసకాయ ఉడకపోతే కసుకు కసుకుమంటది, బాగోదు కదా. జన అయితే ఉట్టినే ఉడికిపోద్దండి. ఇది ఉడికిన తర్వాత అప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు.
చూపించు. ఇదిగోండి దోసకాయ ముక్కలు ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం జన ఇలాగే దీని పళంగా పెట్టేద్దామండి. ఇక్కడ తిడుతుందమ్మా. పోన్లేండి, కోళ్ళ మాట కూడా ఒక్కోసారి వినాలండి.
అయ్యో!
<laughs> ఏమంటారు చెప్పండి? వినాలి కదండి కోళ్ళ మాట.
కాదండి, పెద్ద మొక్కల్లా ఉన్నాయి కదా! ఇన్నా ఇనపోయినా కొంచెం కోసి పెడితే బావుంటది కదండీ! అందులో పులుసు గట్టా ఎళ్తది కదా! అన్నానండి తీసేరండి.
<laughs> విన్నాను కదా,
<laughs>
తీసారంటావే, విన్నాను కదా, విన్నారు మా అత్తగారు నా మాట విన్నారని చెప్పు.
నేను ఒప్పుకోనండి బాబా. మా అత్తగారు నా మాట ఇనరండి.
<laughs>
<laughs> నేను అస్సలు ఒప్పుకోనండి.
చూసారండి ఎలా అంటుందో?
నన్ను మసి చేసి మారేడుకాయ చేసేస్తారండి.
ఇదిగోండి పులుసు. <laughs> చూసారా ఎలా చెప్తుందో?
<laughs>
అయ్యో, ఇదిగోండి పులుసు.
హ్మ్.
ఇంక మనం అన్నీ వేసాం కదండి, దగ్గరికి కొంచెం ఎగిరిన తర్వాత దింపేసుకోవటమే కూర. ఈలోపు ఈ ఉప్పు కారం అన్నీ ఈ ముక్కలకి పడుతుంది, జన ముక్కలకి. దోసకాయ జన
పులుసండి. ఇది ఉడకనిద్దామండి. గుమగుమలాడిపోతుంది అత్తమ్మ.
చక్కగా వచ్చింది కదా.
అవునత్తమ్మ.
అదిగో పులుసు కూడా అంటూడికి చక్కగా ఉంటుంది, బాగుంటుంది.
హ్మ్.
జన దోసకాయ పులుసు.
ఇందులో దోసకాయ ముక్కలు కనబడతలేదు అత్తమ్మ.
ఇదిగో ఇదిగో దోసకాయ ముక్కలు నువ్వు ఎలా కోసావు, చిన్నగా కోసావు.
చక్కగా మెత్తగా. అవునత్తమ్మ, గమ్మున ఉడకదు కదా! తొందరగా అయిపోవాలి కదా మనకి అసలు మనకి.
కంగారు ఎక్కువ.
ఆ! <laughs> అందుకని అలా కోసానత్తమ్మ.
అదిగోండి కూర చూసారు కదా. మీ అందరికీ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్ అని ఆప్షన్ ఎంచుకోండి. మరిన్ని రుచులతో మీ ముందుకు వస్తాం. మీ Teluginti atha kodalu ruchulu. మీ అందరి ప్రోత్సాహం ఇలాగే ఉండాలని కోరుకుంటూ రోజు ఏదో రోజుడిసి రోజు అలా అలాగా కుదిరినప్పుడల్లా ఒక్కొక్క వీడియో పెట్టి మళ్ళీ మీ ముందుకు ఫుల్గా రావాలని కోరుకుంటున్నామండి. మీరు కూడా బాగా కోరుకోండి, మీ సపోర్ట్ మాకు ఇవ్వండి. బాయ్ అండి.